ఈ రోజు నిర్వహిస్తున్నటువంటి పోటీలో పాల్గొని విజేతలైనటువంటి రైతు సోదరులకు మొదటి బహుమతి ఇరవై ఐదు వేల రూపాయల మొత్తాన్ని స్వీట్ బజార్ పశువుల దానా మేనేజర్ శ్రీ మదన్ మోహన్ రెడ్డి గారు వారు బహుకరిస్తున్నారు. రెండవ బహుమతి ఇరవై వేల రూపాయల మొత్తాన్ని రెండవ బహుమతి ఇరవై వేల రూపాయల మొత్తాన్ని శంకర్ ఫెర్టిలైజర్స్ పులిపాడు ప్రొప్రైటర్ శంకర్ ప్రసాద్ శంకర హరిప్రసాద్ గారు, చిన్నం జగ్గయ్య గారు, Preventis Chem India private limited Vijayawada N Sambasivarao గారు ఎండి వారు బహుకరిస్తున్నారు. మూడవ బహుమతి పదిహేను వేల రూపాయల మొత్తాన్ని కేళం మంగయ్య గారి జ్ఞాపకార్థం కందిమల్ల రామకృష్ణ గారు గురజాల వారు బహుకరిస్తున్నారు. నాలుగో బహుమతి పదివేల రూపాయల మొత్తాన్ని Sai Bhavya seeds private limited Shri Haribabu గారు ఎండి, టి ఆందోళన రెడ్డి గారు ఆర్ఎం, why Madhusudan Reddy గారు S O, distributors Rythu Mitra seeds, Vijayalakshmi seeds, Padmaja seeds, Mahalakshmi seeds వారు బహుకరిస్తున్నారు. ఐదో బహుమతి ఎనిమిది వేల రూపాయల మొత్తాన్ని పెద్దినేని హనుమయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారులు అమర్ నాగేశ్వరరావు గారు, గోవిందులు గారు బహుకరిస్తున్నారు. ఆరో బహుమతి ఐదు వేల రూపాయల మొత్తాన్ని నల్లబోతు హనుమంతరావు గారు మాడుగుల జేసీబీ వారు బహుకరిస్తున్నారు. ఈ నెల ఇరవై ఐదో తేదీ నుండి నర్సరావుపేటలో జరిగేటువంటి పోటీల్లో పల్టచ్ విభాగానికి, ఆరు రెండు పళ్ళ విభాగానికి, నాలుగు పళ్ళ విభాగానికి, ఆరు పళ్ళ విభాగానికి, new category, sub junior, junior, seniors విభాగాలకు ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. ఆ ప్రదర్శనలో రైతు సోదరులంతా పాల్గొనాలి. అదేవిధంగా జనవరి ఇరవై ఆరో తేదీ నుండి రెంటాల రెండు చింతల పల్నాడు జిల్లా రెండు చింతల మండలం రెండు చింతల్లో కానుకమాత తిరునాల మహోత్సవ శుభ సందర్భంగా నిర్వహించబడేటువంటి పోటీల్లో పల్టచ్ విభాగానికి, రెండు పళ్ళ విభాగానికి, నాలుగు పళ్ళ విభాగానికి, ఆరు పళ్ళ విభాగానికి, new category, sub junior, junior, seniors విభాగాలకు ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. ఆ ప్రదర్శనలో కూడా రైతు సోదరులంతా పాల్గొనే కార్యక్రమాన్ని జయప్రదం చేయాలి. ఇరవై తొమ్మిది ఒకటి రెండు వేల ఇరవై ఆరో తేదీ నుండి నిర్వహించేటువంటి మోర్జంపాడు పోటీల్లో కూడా రైతు సోదరులంతా పాల్గొనాలి.
జనవరి ఇరవై ఆరో తేదీ నుండి ఇరవై ఆరో తేదీ నుండి ఫిబ్రవరి మూడో తేదీ వరకు రెండు చింతల పోటీలు.
ఓ ఇన్నాళ్ళ ఆరు బ్రేక్ అయింది. అదే అదే అదే.
అయిపోయినాక ఎండు కొట్టేసానా ఇది?
ఆయన కూడా.
చెప్పుదుప్పల వెంకటేశ్వర్లు గారు జేవి గారిని పూజా కార్యక్రమం నిర్వహించి జత యజమానికి గిఫ్ట్ బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
నాలుగు వేలు వస్తున్నాయా? నాలుగు వేలు.
ఓం నమః శివాయ.
నాలుగు వేలు కాదు, మూడు వేల తొమ్మిది వందల తొమ్మిది. కేతనపల్లిలో మూడు వేల తొమ్మిది వందలు.
డబ్బులే డబ్బులు ఆపుతురుగా ఆపర్లే అంటే మళ్ళీ నీ ఏమో మళ్ళీ నువ్వు ఆడిచ్చినావు అంటావు. అయినా టోలు గేట్ కాడ వాడు చూస్తున్నాడు. దేనికి ఆపుతా దేనికి ఆపుతా?
మెరకలే ప్రేమ కొద్ది మెరక రోజు అల్లాడుతుంది రోజు చిలక కాలు.
ఎట్లా గురక పడుతుంది, ఎట్లా గురక పడుతుంది అంట రోడ్లు ఫస్ట్ రెండు రోజులు ఏదో మెతకెళ్ళింది కానీ
ఇయ్యాలన్నాడు లాస్ట్
లైన్ మూడో స్థానంలో
ఎవరో ఒక ఆయన ఏడ ఎరకపోయిండు ఆడైతే.
నేను వచ్చినాయి అంతా ఫస్ట్ రెండు రోజులు ఏడిచారు. నేను వస్తున్నా, ఇప్పుడే వచ్చింది. ఆ కాడ అయిపోయింది, వచ్చాక ఆ కాడ తోలుతాం, ఆరో కాడ తోలుతారు మన వాళ్ళు అంట. ఆ ఊరు మూడో లైన్లో ఉంటారు.
పమిడి అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు, ప్రత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగు పళ్ళ విభాగంలో ఏడవ జతగా పమిడి అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు, ప్రత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
చెప్పేస్తే మళ్ళీ ఉరకడానికి అవకాశం ఉంటుంది. వారికి ఎగబెడితే అవకాశం వస్తాను.
రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక సెకండ్ వెనుకంజలో ఉన్నవి. పమిడి అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు, ప్రత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
నాకు ఎంతసేపు పనికి వెళ్ళినా కూడా
రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము ఇరవై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పమిడి అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు, ప్రత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
వాళ్ళు మళ్ళీ వాళ్ళు వచ్చారు ఇందాక తోలిన వాళ్ళు. ఇప్పుడు ఎర్రచారకాల అబ్బాయి ఎర్రచెట్ల అబ్బాయి ఇందాక తోలిండు.
మొత్తం మూడు జతలు తోలాను.
పమిడి అంజయ్య చౌదరి గారు పత్తిపాడు పత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషముల పదకొండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పమిడి అంజయ్య చౌదరి గారు పత్తిపాడు పత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అది ఇంకా వయసు రెండు ఒకటి కానీ
పమిడి అంజయ్య చౌదరి గారు పత్తిపాడు పత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగు పళ్ళ విభాగంలో ఏడవ జతగా ఇంకా మూడు జతలకు ప్రదర్శన నిర్వహించవలసి ఉన్నది.
కొడతారు, తెగ కొడతారు ఈ దూళ్ళల్ని.
నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషముల పన్నెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పమిడి అంజయ్య చౌదరి గారు పత్తిపాడు పత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పమిడి అంజయ్య చౌదరి గారు పత్తిపాడు పత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
మెల్ల గుంగు.
ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక సెకండ్ ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పమిడి అంజయ్య చౌదరి గారు పత్తిపాడు పత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పమిడి అంజయ్య చౌదరి గారు పత్తిపాడు పత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల పది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నవి. పమిడి అంజయ్య చౌదరి గారు పత్తిపాడు పత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
డెబ్బై ఏడు కోసం ముప్పై రెండు ముప్పై రెండు డెబ్బై ఏడు తర్వాత ముప్పై రెండు సున్నా ఆరు సున్నా మూడు తొంభై ఐదు.
పమిడి అంజయ్య చౌదరి గారు పత్తిపాడు పత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
నేను జరుపుతారా గట్టిగా నేను అంటలేదు కానీ
దొండపాటి మల్లికార్జున. ఈ సగాలు గగాలు కాదు, మొత్తం ఒకసారి కొట్టు.
ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల పదమూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా
నాలుగో స్థానానికి
నల్
లక్షల
మూడో స్థానానికి
రెండు నిమిషముల నలభై తొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పమిడి అంజయ్య చౌదరి గారు పత్తిపాడు పత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
వాళ్ళకే శాంతం పెడతారు.
పమిడి అంజయ్య చౌదరి గారు పత్తిపాడు పత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
ఆయనకేం
ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ఇరవై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
మూడో స్థానం నాలుగో స్థానం రౌండ్గా మూడు రాళ్ళు ఆరు ప్రైజులే, నాలుగు రీగ పోట
పమిడి అంజయ్య చౌదరి గారు పత్తిపాడు పత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఊపు అందుకుంది.
వెళ్ళిపోతారులే, ఏం చేస్తారు తెచ్చుకొని పోతారు లేవు కదా.
అయ్యా ఆయన అన్నీ వెళ్ళిపోయాయి. వాళ్ళు వెనక మాటలు పైకి తీసుకొని పోతాను ఆడిని గట్టి అయిపోయినట్టు అయిపోయినట్టు పోతాను.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ఇరవై మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
పదిహేను నిమిషాలు
పమిడి అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు, పత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పమిడి అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు, పత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
దాన్ని చూస్తారు గట్టి.
నిలబడ్డంట అవతల చెప్తున్నా.
పమిడి అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు, పత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగు పళ్ళ విభాగంలో ఏడవ జతగా. పదో రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల ముప్పై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
నాలుగో స్థానానికి వస్తాయి, మూడు లేకపోతే మూడో స్థానంలో ఉంటాయి. రెండో స్థానంలో రాలేవు. అవి రావాలంటే ఇంకా మూడు
ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఐదు నిమిషములు ఉన్నది. ఐదు నిమిషములు ఉన్నది.
ఒక్కొక్కటి వెనక మరలే మొన్న ముప్పై సెకండ్లు దొరికి వెళ్ళిపోయింది. ఏదే పెద్ద ఇదే చెప్పినట్లు
పమిడి అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు, పత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
లాస్ట్ రాకుండా చేసి ముప్పై సెకండ్లు దరిపోయి ఆగింది. ఇంకా టైం
పదకొండో రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పది నిమిషముల ముప్పై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయి. నాలుగు నిమిషములు ఉన్నది. పమిడి అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు, పత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
పన్నెండో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల ముప్పై ఆరు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పమిడి అంజయ్య చౌదరి గారు పత్తిపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడు నిమిషములు ఉన్నది. మూడు నిమిషములు ఉన్నది. పమిడి అంజయ్య చౌదరి గారు పత్తిపాడు, పత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
బిగుతారా ఇది దాని పని మీద దాని మీద కొద్ది పని చేసి
పదమూడవ రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల ముప్పై సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
మనకు కొడితే కలుస్తారు ఇటో చెడు బాబు.
పమిడి అంజయ్య చౌదరి గారు పత్తిపాడు, పత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండు నిమిషములు ఉన్నది. రెండు నిమిషములు ఉన్నది. మూడవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళాలి, మరల తిరిగి ఇటు చివరకు వచ్చి మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగాలి.
ఓం నమః శివాయ.
అటు చివరకు వెళ్ళి మరల తిరిగి ఇటు చివరకు వచ్చి మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు. ప్రస్తుతానికి పమిడి అంజయ్య చౌదరి గారు పత్తిపాడు, పత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. అటు చివరకు వెళ్ళాలి, మరల తిరిగి ఇటు చివరకు వచ్చి మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే మూడవ స్థానంలోను, ఏడు అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలోనూ కొనసాగుతారు.
మళ్ళా
పద్నాలుగో రౌండ్ మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల యాభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఒక్క నిమిషము ఉన్నది.
అయితే ఉంటే మూడో స్థానమా, మూడో స్థానంలో ఉండాలా లైన్ పోకుండా పని చేస్తే నాలుగో స్థానం కానీ మూడో స్థానం ఉండాలా.
అటు చివరకు వెళ్లి మరల తిరిగి ఒక్క అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతారు. రెండవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళాలి, మరల తిరిగి ఏడు అడుగుల దూరాన్ని లాగాలి. ముప్పై సెకండ్లు ఉన్నది. తండ్రి అంజయ్య చౌదరి గారు పత్తిపాడు, మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. అటు చివరకు వెళ్ళి మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే మూడవ స్థానంలోను, అటు చివరకు వెళ్ళి మరల తిరిగి ఏడు అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలోనూ కొనసాగుతారు. ప్రస్తుతానికి పదిహేనో రౌండ్ మూడు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల నలభై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. సమయము పూర్తయినది.
ఎటు బండకల్లి
అయితే మలిపారా ఎడవకుండా
కింద పడ్డప్పుడు చూపించకూడదా?
ఎడవకుండా మలిపారు చూడు మరి వాళ్ళు ఎవరు ఎడవకుండా మలిపితే ఏమైంది? ఎద్దుకి బండ మీద మలిపిండి ఎడవకుండా.
హలో,
డ్రైవర్లు కూడా అనకూడదు కానీ
పమిడి అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు ప్రత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత
ఏ నిమిషం ఉన్నా కూడా బండ మీద
ఏంటిది
లాగిన దూరము మూడు వేల ఏడు వందల యాభై అడుగులు.
ఫోటో పెట్టావా?
మూడు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని లాగి రెండు జతలు
పడతాం కాదు, బండ మీద మలిపాడు గడ్డి కూడా పడిపోయా.
నెంబర్ ఎంత?
కూడా ప్రస్తుతానికి
గ్రామ్ ఎంత ఉంది లైవ్?
పనికి మాలి పని చేసేవాళ్ళు డ్రైవర్లు అంతే. ఒకళ్ళు వాటిని ఆలోచన బాధ
నాకు తెలియదులే, చెప్పు.
ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి రెండు జతలు కూడా.
ఇప్పుడు
పది నిమిషాల్లో వస్తారండి
బండ మీద మలిపేది బా ఎద్దునే
ఆ తత్వారు.
ఎయిటీ ఫైవ్.
మలపనిస్తారులే, అది వాళ్ళ జాటానికి లేదు.
ఓకే, ఇదెంత?
మలిపారు ఇప్పుడు వాళ్ళు మలిపేది ఎద్దు పడదు.
ఇదెంత అంటున్నా?
మలిపారు, మలిపితేనే మరి ఎద్దు పడదు.
ఆ?